మన వాక్య భాగ అంశము స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించడం. ఎలాంటి మనస్సు మనం కలిగి ఉండాలి, మరి స్థిరమైన మనస్సును ఏ విధంగా కలిగి ఉండాలనేది ఈ నూతన సంవత్సరంలో మనం కొన్ని విషయాలు దేవుని వాక్యం ద్వారా తెలుసుకుందాం. ఈరోజు నేను చెప్పబోయేటువంటి అంశము స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించడం. ఎలా పుట్టిస్తాడు దేవుడు? మన బైబిల్ గ్రంథం నుంచి ఒక పదహారు రకాల మనస్సులు, దేవుని కలిగినటువంటి మనస్సులు మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం ద్వారా ఈరోజు మనము తెలుసుకుందాం. మొట్టమొదటిగా కీర్తనలు యాభై ఒకటి పదో వచనం. దయచేసి అందరూ మీ బైబిల్ తీసుకొచ్చినటువంటి వారందరూ కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. దేవుని వాక్యానికి మనం మొదటి ప్రాధాన్యతనిస్తే దేవుడు మనల్ని దీవించడానికి ఆయన అర్హుడు కనుక ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా దేవుని వాక్యం వినాలని దేవుని పేరిట మనం చేస్తున్నాం. పదవచనం, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఇక్కడ దావీదు అనేటువంటి ఒక మహారాజు మరి ఇక్కడ ఒక మనస్సును గురించి స్థిరమైన మనస్సు మొదటిగా దేవుని మరి ఇక్కడ దావీదు మహారాజు అడుగుతున్నాడు. ఆయన అంతరంగములో పాపం ఉన్నది, ఆయన అంతరంగములో ఆ పాపము మనస్సును తొలగించి స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించమని దేవునికి ఇక్కడ మొరపెడుతున్నట్లుగా మనం దేవుని వాక్యం ద్వారా మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము. చాలామందికి ఈ రోజుల్లో అంతరంగములో స్థిరమైన మనస్సు అనేటువంటిది చాలా కొరతగా ఉందని దేవుని వాక్యం ఇక్కడ మరి దావీదు లాంటి మహారాజే మరి ఇక్కడ మరి చాలా మరి ఇక్కడ మనము మొదటి భాగంలో చూస్తే దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తరువాత నాతానను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతను రచించిన కీర్తన అని ఇక్కడ దేవుని వాక్యం. అంటే దావీదు మరి ఒక రకమైన పాపమును చేసి మరి హృదయంలో ఉంచుకున్నాడు. అది ఎవరికి తెలియదు అనుకున్నాడు. కానీ మరి దేవుడు దేవుని కన్నులు మరి లోకమందంతటా సంచరిస్తున్నాయని దేవుని వాక్యం సెలవిస్తే నాతాను అనేటువంటి ప్రవక్త ద్వారా దావీదునకు హెచ్చరికను తెలియజేస్తున్నాడు. ఆ ఆ సమయంలో దావీదు దగ్గరకు వచ్చి నాతాను అనేటువంటి ప్రవక్త నీవు మరి ఈ విషయాన్ని చేశావు అనేటువంటి ఒక మరి చెప్పగానే మరి దావీదు మహారాజు భయపడి మరి దేవునికి ప్రార్థిస్తున్నాడు. నా అంతరంగంలో స్థిరమైన మనస్సు. మొదటి మొట్టమొదటిగా మనము అంతరంగంలో స్థిరమైన మనస్సు, మనసులో మార్పు రావాలి. మనిషిలో మార్పు అనేటువంటిది మొదటగా ఎప్పుడు వస్తుందంటే మనిషి యొక్క మనస్సు, మనస్సు అనగా హృదయం. ఆ హృదయ ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు కనుక మన హృదయములో స్థిరమైన మనస్సును ఆయన నూతనముగా పుట్టించుటకు సమర్థుడు కనుక మనమందరము మరి ఆయన సన్నిధిలో శుద్ధ హృదయం కలుగజేయమని మరి దేవుణ్ణి మరి ప్రార్థనాపూర్వకముగా అడిగినట్లయితే ఈ నూతన సంవత్సరం మనకు అంతరంగంలో స్థిరమైన మనస్సును కలుగజేస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా మొదటిగా నూతనమైన మనస్సు, రెండవదిగా క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు. నేను దా నేను నాకు ఇచ్చినటువంటి సమయంలోనే మరి పది నిమిషాల్లో మరి దేవుని వాక్యంలో ఒక పదహారు రకాల మనస్సులను గురించి మీకు క్లుప్తంగా వివరించడానికి మరి నేను ముందుకు ప్రయత్నిస్తాను. ఫిలిప్పీ రెండు ఐదు, ఫిలిప్పీ రెండు మరి ఐదులో చూసినట్లయితే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. మరి ఇక్కడ ఫిలిప్పీలో అపోస్తులుడైనటువంటి పౌలు మరి స్పష్టంగా తెలియజేస్తున్నాడు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు. మరి నాలుగో వచనంలో గమనిస్తే మీలో ప్రతి వాడును తన కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. మరి ఇక్కడ దేవుడు అపోస్తులుడైనటువంటి పౌలుకు ఫిలిప్పీకి అనేటువంటి సంఘానికి రాస్తూ మీరందరూ కూడా క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు. మరి క్రీస్తు ఎలాంటి మనస్సు కలిగి ఉన్నాడంటే మరి ఆరో వచనం, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషులుగా మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనకు తానే రిక్తునిగా మరి చేసుకున్నాడని. అంటే మనం ఇక్కడ యేసుక్రీస్తునకు కలిగినటువంటి మనసు చూస్తే మరి చాలా ఒక మరి తగ్గింపు మనస్సు. మరి ఎంత తగ్గింపు అంటే దేవుని స్వరూపమందు ఆయన కలిగి దేవునితో సమానముగా ఉండేటువంటి భాగ్యమును మరి వదిలిపెట్టి మన రూపంలోనే పుట్టి మరి రిక్తునిగా ఆయన ప్రాణమును అర్పించి మరి శిలువ మరణం, ఎనిమిదవ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అంటే ఇంతవరకు ఆయన తగ్గించుకున్నాడంటే మరణము పొందునంతగా అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనును. మరి క్రీస్తు యేసునకు ఎలాంటి మనసు కలిగి ఉన్నాడంటే తనను తాను తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడంటే యేసు క్రీస్తులాగా మరి ఈ భూలోకానికి వచ్చి తనను తాను తగ్గించుకున్నటువంటి ఒక గొప్ప మార్గదర్శి ఈ ప్రపంచంలో ఎవరు లేరని మరి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మరణము పొందినంతగా అంటే సిలువ మరణము పొందినంతగా ఆయన తగ్గించుకొని మన కోసం ఆయన మంచి భాగ్యమును విడిచిపెట్టాడు. కాబట్టి అలాంటి తగ్గింపు స్వభావం. రెండవ మనసు ఎలాంటిదనగా తగ్గింపు మనసు కలిగి ఉండాలి. ముఖ్యంగా దేవుని సన్నిధిలో మనం చేసేటువంటి ప్రతి విషయములో మనల్ని మనము తగ్గించుకొని దేవుని వాక్యము ద్వారా ఆయన నామమును హెచ్చించమని దేవుని వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. రెండవ మనస్సు ఏది అనగా తగ్గింపు మనస్సు. క్రీస్తు యేసునకు కలిగిన మనసులో ఒకటేమో స్థిరమైన మనస్సు అన్నాం, రెండవది మరి ఇక్కడ తగ్గింపు మనస్సు, మూడవది దానియేలు ఐదవ అధ్యాయము పదవ వచనం నిబ్బరమైన మనస్సు కలిగి ఉండమని మరి దేవుని వాక్యం మనకు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. దానియేలు ఐదు మరి పదవ వచనంలో గమనిస్తే రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకొని విందు గృహమునకు వచ్చి ఇట్లనెను, రాజు చిరకాలము జీవించునుగాక, నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండుము. మరి ఈ దేవుని వాక్యం ద్వారా ఈ నూతన సంవత్సరంలో దేవుడు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండమని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మరి ఇక్కడ ఈ దానియేలు గ్రంథంలో మరి ఇక్కడ ఒక మనస్సు, నిబ్బరమైనటువంటి మనస్సు. అక్కడ రాజు మరి కొంతమంది అధిపతులు జరిగిన సంగతిని తెలుసుకొని ఆ విందు గృహమునకు వచ్చినప్పుడు ఆ రాజు అక్కడ వాళ్ళ హృదయమును కలవరపరనీయకుడి, మీ మనస్సును నిబ్బరముగా ఉండనిమ్ము. పదకొండవ వచనంలో నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మగలవాడు. మరి ఇక్కడ దావి దానియేలుకు కలిగినటువంటి మనస్సు ఏది అనగా నిబ్బరమైన మనస్సు. ఆ రాజ్యంలో ఒక రకమైనటువంటి అపాయం వచ్చింది. అపాయం వచ్చినప్పుడు అపాయాన్ని మరి ఎదుర్కొనడానికి, అపాయాన్ని ముందుగా మరి ఈ జ్ఞాన ఆత్మ కలిగినటువంటి ఒక మనుషుడు ఉన్నాడు. ఆ మనుషుడు ఇక్కడ దానియేలు. ఆ దానియేలుకు నిబ్బరమైనటువంటి మనస్సు దేవుడు అనుగ్రహించాడు. ఆయన కలలను కూడా, కలల భావములు కూడా వివరించడానికి గొప్ప సమర్థుడని దేవుని వాక్యం ద్వారా ఇక్కడ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనము నిబ్బరమైన మనస్సు, దానియేలుకు ఏ విధంగా హృదయంలో నిబ్బరమైన మనస్సు కలిగి ఉన్నాడో మనమందరం కూడా నిబ్బరమైన మనస్సు కలిగి మన హృదయంలో కలవరం అనేటువంటిది లేకుండా, మన హృదయంలో కలవరం ఎప్పుడు ఉండదంటే దేవుని వాక్యమును మనము క్రియల ద్వారా జరిగించినప్పుడు దేవుని వాక్యమే మనకు ఇక్కడ నిబ్బరమైనటువంటి ధైర్యమును కలుగజేస్తుందని దేవుని వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము పది పన్నెండు ఇక్కడ మరొక మనస్సు గురించి దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. పూర్ణమైన మనస్సు కలిగి ఉండమన్నాడు. పూర్ణ మనస్సు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ దేవుణ్ణి మరి ఆరాధించమని దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది మనకి. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండం మనము పదో వచనము పదో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం గమనించినట్లయితే పూర్ణ మనస్సును ఇక్కడ కలిగి ఉండమని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతో నీ పూర్ణ ఆత్మతో సేవించమన్నాడు. మరి దేవుడు స్పష్టంగా ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు ఆయన కట్టడల గురించి వివరిస్తున్నప్పుడు నీ దేవుడైన యెహోవాను నువ్వు పూర్ణ మనస్సు, మామూలు మనస్సు వేరు, పూర్ణమైన మనస్సు అంటే సంపూర్ణమైనటువంటి మనస్సుతో ఆయనను సేవించినప్పుడే మరి దేవుని మనస్సు మనం కలిగి ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. పూర్ణ మనస్సు కలిగి ఉండాలి. ఐదవదిగా వివేకము గల మనస్సు కలిగి ఉండాలి. సామెతలు పద్దెనిమిది పదహైదవ వచనం. ఇవన్నీ మనం నూతన సంవత్సరంలో ఎలాంటి మనస్సు, మనస్సు అనేటువంటిది చాలా ముఖ్యమైనదని దేవుని వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. సామెతలు పద్దెనిమిది పదహైదులో గమనించినట్లయితే వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును.
పదహైదు వచనంలో మనము రెండవ భాగంలో చూసినట్లయితే, జ్ఞానుల చెవి తెలివిని వెదుకును, వివేకము గల మనస్సు, వివేకమనగా తెలివి, తెలివితేటలు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలమని దేవుని వాక్యం సెలవిస్తుంది. వివేకము కలిగినటువంటి మనస్సు, ఎప్పుడు వివేకము అనేటువంటిది మనిషికి రావడం జరుగుతుంది అంటే దేవుని వాక్యమును శ్రద్ధగా గైకొన్నప్పుడే దేవుడు వివేకము కలిగినటువంటి మనస్సును మనకు అనుగ్రహిస్తాడు. ఆ వివేకము కలిగినటువంటి మనస్సే మనకు తెలివితేటలను మరి దయచేస్తుందని దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వివేకము కలిగినటువంటి మనస్సు కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అదేవిధంగా ఆరవదిగా జాగ్రత్త కలిగిన మనస్సు. జాగ్రత్త అనేటువంటిది చాలా అవసరం. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే ఇక్కడ జాగ్రత్త కలిగినటువంటి మనస్సు కలిగి ఉండమని మనకు దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము నాలుగు తొమ్మిది, మరియు నేడు నేను మీకు ఆజ్ఞ అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలో,
అయితే
ద్వితీయోపదేశ కాండం నాలుగు తొమ్మిది,
అయితే నీవు జాగ్రత్త పడుము,
అయితే నీవు జాగ్రత్త పడుము,
నీవు కన్నులారా చూచిన వాటిని
నీవు కనులారా చూచిన వాటిని మరువక ఉండునట్లును,
మరువక ఉండునట్లును అవి నీ జీవిత కాలమంతయు
అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండానట్లును
నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొను.
నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, నీవు కన్నులారా చూచిన వాటిని మరువకుండునట్లు జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి ఆ విషయములు తొలగిపోకుండా నీ మనస్సును జాగ్రత్తగా ఉంచుకొను అంటున్నాడు. నీ మనస్సు జాగ్రత్తగా ఉంటేనే దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్యం చేయకుండా దేవుని మనస్సు కలిగి ఆయన నీకు స్థిరమైనటువంటి మనస్సు కలుగజేస్తాడని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా దేవుని విషయంలో జాగ్రత్తగా, ఆయన ఆజ్ఞల విషయంలో జాగ్రత్తగా ఉండమని దేవుని వాక్యం ఇక్కడ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా నిండు మనసు కలిగి ఉండాలి. యెహోషువ యెహోషువ పద్నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం, నిండు మనస్సు, నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగజేయక నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. మరి ఇక్కడ యెహోషువ మరి దీంట్లో మోషే ద్వారా మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు, దేవుని విషయంలో మనం నిండు మనస్సును కలిగి నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం నిండు మనసుతో దేవుని ఆరాధించినట్లయితే ఆయన మనకు ఆయన ఆశీర్వాదములు మెండుగా కురిపించడానికి సమర్థుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము ఐదు ఇరవై తొమ్మిది, ఆజ్ఞలను అనుసరించే మనస్సు.
నేను క్లుప్తంగా చెప్తాను. ఆజ్ఞలను అనుసరించే మనసు కలిగి ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా క్రొత్త మనస్సు, మొదటి సమూయేలు పదవ అధ్యాయము ఆరో వచనం, క్రొత్త మనసు కలిగి ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా మెత్తని మనసు, రెండవ రాజులు ఇరవై రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం, మెత్తని మనసు కలిగి ఉండమని దేవుని వాక్యం మనకు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు
దాని కాపరస్తులు
దూషణాస్పదులు అగుదురని
దూషణాస్పదులు అగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయి మనవిని నేను అంగీకరించి తిని.
నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకుని నా సన్నిధిని నా నేను.
ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, ఎటువంటి మనసు కలిగి ఉండాలి మన యెహోవా సన్నిధిని అంటే మెత్తని మనసు, అనగా నీవు కన్నీళ్లు రాల్చుచు, మరి నీవు కన్నీళ్లు నీ దేవుని సన్నిధిలో కార్చి ఆయన కొర ఆయన మనము ప్రార్థించినట్లయితే ఆయన మనకు మెత్తని మనసు కలిగిస్తాడని మరి దేవుని వాక్యం ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా మొదటి దిన వృత్తాంతములు ఇరవై రెండు పంతొమ్మిది, ఇక్కడ ప్రభువును వెతికే మనస్సు ఉండాలని దేవుని వాక్యం మనకు దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మొదటి దిన వృత్తాంతములు,
కావున హృదయపూర్వకముగా నీ దేవుడైన యెహోవాను వెదుకుటకు మీ మనస్సులను దృఢపరుచుకొని ఆయన నిబంధన మందసమును
కావున హృదయపూర్వకముగా నీ దేవుడైన యెహోవాను వెదకుటకును నీ మనస్సులను దృఢపరుచుకొని ఆయన నిబంధన మందసమును దేవునికి ప్రతిష్ఠితమైన ఉపకారణములను ఆయన నామము కొరకు పట్టబడు
దేవునికి ప్రతిష్ఠితమైన ఉపకారణములను ఆయన నామము కొరకు కట్టబడు కట్టబడు ఆ మందిరములోనికి
కట్టబడు ఆ మందిరములోనికి చేర్చుటకై మీరు పూనుకొని దేవుడైన యెహోవా పరిశుద్ధ స్థలమును కట్టుడి.
చేర్చుటకై మీరు కూడుకొని దేవుడైన యెహోవా పరిశుద్ధ స్థలమును కట్టుడి.
మరి ఇక్కడ దేవుడు స్పష్టంగా ఈ వాక్య భాగంలో తెలియజేస్తున్నాడు, యథార్థమైనటువంటి మనస్సు, మనసులో మరి యథార్థమైనటువంటి మనస్సు కలిగి ఉండమని, యథార్థవంతులకు ఏ మేలు కొదువై ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము దేవుని సన్నిధిలో యథార్థమైనటువంటి మనస్సుతో దేవుని మనము ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా నెహెమ్యా తొమ్మిది ఎనిమిదిలో నమ్మకమైన మనస్సు, చదవాల్సిన అవసరం ఏం లేదు కానీ నేను మీకు రెఫరెన్స్ చెప్తాను, తర్వాత చూసుకోండి. నమ్మకమైన మనస్సు కలిగి ఉండాలి. అదేవిధంగా సమ్మతి గల మనస్సు, కీర్తనలు యాభై ఒకటి పన్నెండవ వచనం. సమ్మతి కలిగినటువంటి మనస్సును దేవుడు కలిగి ఉండమని మన దేవుని వాక్యం సెలవిస్తుంది. యాభై ఒకటి పన్నెండు, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. మరి ఇక్కడ దావీదు మహారాజు మరి ఆయన రక్షణ ఆనందము మనకు మరలా పుట్టించాలని దేవుని దేవుని కొరకు మరి దేవుడు అక్కడ మరి దావీదు ప్రార్థిస్తున్నాడు. సమ్మతి గల మనస్సు, ప్రతి దానిని దేవుని వాక్యం ద్వారా అంగీకరించేటువంటి మనస్సు కలిగి మన హృదయంలో దృఢ దృఢపరుచుకొని మన దేవుని వాక్యం మనకి ఇక్కడ మరి స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా సాత్వికమైన మనస్సు కలిగి ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతలు పద్నాలుగు ముప్పై వచనంలో మనం గమనించినట్లయితే సాత్వికమైనటువంటి మనస్సు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురని దేవుని వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. సామెతలు పదహారు పంతొమ్మిదిలో మనం గమనిస్తే గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. మరి ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, గర్విష్ఠులను గద్దెలు దించేటువంటి దేవుడు మన యేసుక్రీస్తు. ఆ గర్విష్ఠులు దోచుకున్నటువంటి దోపుడు సొమ్ము పంచుకునుట కంటే దీన మనస్సు అనేటువంటి మనస్సు కలిగి దీనులతో, మరి యేసుక్రీస్తు దీనుల కొరకే భూలోకమునకు వచ్చి ఉన్నాడని మరి దేవుని వాక్యం మనకి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. పద్దెనిమిది వచనం గమనిస్తే నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసును నడు నడుచును. ఇక్కడ మరొక మనసు గురించి కూడా దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎవరికైతే అహంకారము అంటే దేవుని నామ విషయంలో కానీ సమాజంలో కానీ అహంకారమైన వంటి మనసుతో వాళ్ళు నడుచుకున్నట్లయితే దేవుడు వారిని మరి నాశనము చేయుటకు సిద్ధముగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నాశనమునకు ముందు, నశించుటకు ముందు గర్వము నడుచును. మరి అలాంటి గర్వము మనసు మన కలగకుండా సాత్వికమైన మనసుతో దేవునిని మనం ఆశ్రయించే వారుగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. చివరిగా సంతోషము గల మనసు ఉండాలి. సామెతలు పదిహేడు ఇరవై రెండులో గమనించినట్లయితే సంతోషము గల మనస్సు ఆరోగ్యకరణము, ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. సంతోషము, మరి దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే మరి దేవుని సన్నిధిని అశ్రద్ధ చేయకుండా ఎవని మనస్సు దేవుని మీద ఆదుకు ఆనుకొనునో వానిని దేవుడు పూర్ణ శాంతి అంటే పూర్ణ సంతోషము కలుగజేయుటకు ఆయన సమర్థుడు గనుక సంతోషమైనటువంటి మనసుతో ఈ నూతన సంవత్సరములో దేవుని సన్నిధిలో మనం సంతోషించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ నూతన సంవత్సరంలో మనము దేవుని మనస్సు అంటే ఈ పదహారు రకాల మనస్సులను మన హృదయములో కలిగి మరి దేవుని కొరకు మనము మరి స్థిరమైనటువంటి మనసుతో ముందుకు వెళ్ళాలి. మరొకసారి నేను వాటి గురించి మరి క్లుప్తంగా చెప్తాను. క్రీస్తు యేసునకు మనసు అంటే మొదటిగా మన అంతరంగంలో స్థిరమైన మనసు కలిగి ఉండాలి. క్రీస్తు యేసునకు కలిగిన మనసు అంటే ఆయన దీనత్వమును కలిగి మరి ఎంతో భాగ్యమును విడిచిపెట్టుకొని దీనుడుగా మరి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అలాంటి మనసును మనం కలిగి ఉండాలి. రెండవదిగా నిబ్బరమైన మనసు కలిగి ఉండాలి, పూర్ణ మనస్సు కలిగి ఉండాలి, వివేకమైనటువంటి మనస్సు, జాగ్రత్త కలిగినటువంటి మనస్సు, నిండు మనస్సు, దేవుని ఆజ్ఞలను అనుసరించేటువంటి మనస్సు కలిగి ఉండాలి, ప్రభువును వెతికే మనసు ఉండాలి, యథార్థమైనటువంటి మనసు ఉండాలి, నమ్మకమైన మనసు ఉండాలి, సమ్మతి కలిగినటువంటి మనస్సు, సాత్వికమైనటువంటి మనస్సు, దీన మనస్సు, సంతోషము కలిగినటువంటి మనసు కలిగి ఉండి దేవుని సన్నిధిలో మనము సంతోషించేటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు, దేవుని ద్వారా మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.